జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకుండా ఉండడం కోసం Pawan కళ్యాణ్ మరొక సాహసానికి సిద్ధపడుతున్నారా? ఇదైతే ఒక చర్చ అయితే నడుస్తుంది. ఇందులో వాస్తవం ఎంత ఉందో లేదో తెలియదు, కానీ సోషల్ మీడియాలో అయితే మాత్రం ఇది బాగా వైరల్ అవుతుంది. ఎందుకు అంటే ప్రస్తుతం ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది అనేది కూడా కొన్ని అంతర్గత సర్వేల్లో కూటమి ప్రభుత్వానికి కూడా అర్థమవుతుంది. అయితే ఆ వ్యతిరేక ఓటు ఎటు వెళ్లకుండా ఉండాలి అంటే, అది ఖచ్చితంగా వైసీపీ ఖాతాలో పడకుండా ఉండాలి అంటే, ప్రస్తుతం మేము మరో 15 ఏళ్ల పాటు కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంటుంది అని చెబుతున్న Pawan కళ్యాణ్ కూడా ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది అనేది ఒక ప్రచారం అయితే జరుగుతోంది. అది ప్లాన్ బిగా కూడా చెప్తున్నారు. అది ఏంటి అంటే, ఒకవేళ, ఎందుకంటే రాజకీయాలు ఎప్పుడు ఒక రకంగానే ఉండవు, పార్టీలు ఎప్పుడు ఒకరితోనే పొత్తులో ఉండవు, సందర్భాన్ని బట్టి కొన్ని కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా వస్తుంది. అందుకే తాజాగా, ఎందుకంటే రాజకీయం ఎప్పుడు ఒకేలా ఉండదు కాబట్టి అనుకోని పరిస్థితులు ఎదురైనా వైసీపీని దెబ్బతీసేందుకు ఖచ్చితంగా ఏదో కీలక నిర్ణయం తీసుకోవాలి. అలా అవసరమైతే మాత్రం వచ్చే ఎన్నికల్లో బీజేపీతో కలిసి బరిలోకి దిగి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చి ఆ తర్వాత మళ్ళీ కలవాలి అనే ఆలోచన ఒక ఎత్తుగడ ఉంది అనేది ఒక ప్రచారం అయితే సాగుతుంది. అంటే ప్రస్తుతం ముగ్గురు కలిసి ఉన్నారు. ఒకవేళ వీళ్ళ ముగ్గురు కలిసి ఉంటే ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేక ఓటు ఖచ్చితంగా వైసీపీకే పడుతుంది, వేరే ఆల్టర్నేటివ్ లేదు. అలాగా ఆ ఓటు వైసీపీకి వెళ్లకుండా ఉండాలి అంటే తెలుగుదేశం పార్టీ నుంచి Janasena, బీజేపీ ఆ కూటమి నుంచి బయటకు వచ్చేసి వాళ్ళిద్దరూ ఇండివిజువల్గా పోటీ చేసి తర్వాత మళ్ళీ అధికారం కోసం ముగ్గురు కలిసే ఆలోచన చేస్తారు. దాంతో వైసీపీకి వెళ్లాల్సిన ఓటు బ్యాంక్ వెళ్లకుండా వీళ్ల మధ్యనే ఉంటుంది. ఈ ఆలోచన అవసరమైతే ఇది ఒక ప్లాన్ బిగా పెట్టుకున్నారట. మరి ఇది ఎంతవరకు ఇందులో నిజం ఉందో తెలియదు, కానీ గతంలో మాదిరిగా సింగిల్ పాయింట్ అజెండాతో కాకుండా అన్ని రకాల ఆప్షన్ను కూడా దగ్గర ఉంచుకునే ప్రయత్నం అయితే Pawan కళ్యాణ్ రేపొద్దున్న 2029 ఎన్నికల ముందు ప్రయోగం చేయబోతున్నారు, లేదంటే ఒక సాహసం చేయబోతున్నారు అనే ప్రచారం జరుగుతుంది. మరి ఇది ఎంతవరకు ఈ ప్రణాళిక కరెక్ట్ అనేది నాకైతే తెలియదు. ఎందుకంటే ఏదో ఒకటి చేసి మళ్ళీ వైసీపీని అధికారంలోకి రాకుండా చేయాలి. అది ఈసారి చేసే ప్రయోగం ద్వారా ప్రజల్లో వైసీపీకి సానుకూలత పెరిగిందా లేదా అనేది కూడా వాళ్ళకి కొంత అర్థమవుతుంది. ఇప్పటికే కొన్ని సర్వేల రిపోర్టుల ద్వారా కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకత వైసీపీకి అనుకూలతగా సానుకూలతగా మారే ప్రమాదం ఉంది అనే హెచ్చరికలు వస్తున్నాయట. ఈ నేపథ్యంలోనే నిజంగా ఇదే పరిస్థితి ఇంకా మరో 3 ఏళ్లు కొనసాగితే 2029 ఎన్నికల ముందు ఈ సాహసోపేతమైన నిర్ణయానికి Pawan సిద్ధమయ్యే అవకాశం ఉంది అనే ప్రచారం జరుగుతుంది. ఇది మరి వైసీపీని అలర్ట్ చేయడానికా, లేదంటే నిజంగా వాళ్ళ మనసులో ఈ ఆలోచన ఉందా, లేదంటే కొత్త ఐడియా ఏమన్నా నెటిజన్లు లేదంటే కొంతమంది రాజకీయ పరిశీలకులు, విశ్లేషకులు ఆ కూటమికి ఇస్తున్నారా? ఇది జరుగుద్దా లేదనేది నాకు డౌటే. కాకపోతే ప్రచారం అయితే జరుగుతుంది.